బిర్సాముండా జయంతి వేడుకకు గిరిజన సంఘాలకు ఆహ్వానం లేకపోవడం శోచనీయమని లంబాడీ హక్కుల పోరాట సమితి చీఫ్ భీమా నాయక్ అన్నారు. గిరిజన ముద్దుబిడ్డ ఉత్సవాలకు గిరిజన సంఘాల నేతలను ఆహ్వానం లేకపోవడం ఏంటని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మహబూబాబాద్ కలెక్టరేట్లోని అంబేద్కర్ సెంటర్లో ఎల్హెచ్పిఎస్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. గిరిజన శాఖలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై నిరంతరం పోరాడుతున్న నేతలను దూరం పెట్టడం సిగ్గుచేటు అన్నారు భీమా నాయక్. గిరిజన శాఖలో అవినీతిపై విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సుదీర్ఘంగా కొట్లాడి వీరమరణం పొందిన బిర్సాముండా గారి జయంతి జరిగింది. దీన్ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించింది. కానీ ఈ జిల్లాలో నికరంగా, నిజాయితీగా నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్న సంఘాలను విలువకుండా అవినీతికి పాల్పడుతున్న అధికారులు, కొంతమంది ఉపాధ్యాయులు మొత్తం మొత్తం పక్కదారి పట్టించి డీడీ గారు వాళ్ళ మాటలిని నిజమైన ఉద్యమకారులను జయంతికి పిలవకుండా వాళ్ళే జరుపుకున్నారు. వాళ్ళంతా పెద్ద అవినీతి జరుగుతూ ఉంది. హాస్టల్లో మన అన్న మాట్లాడినట్లు మొత్తం సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థ కాదు, అది సమగ్ర అవినీతి సంస్థగా మారుతుంది. దీని మీద సమగ్ర విచారణ జరిపించి సిబిసిఐడి విచారణ జరిపించాలి. అసలు ఎందుకు ఇక్కడ ఉద్యమకారులను పిలవకుండా జయంతులు జరుపుకుంటా ఉన్నారు? మొత్తం దొంగ బిల్లులు పెట్టుకోవడానికి, దొంగ బిల్లులను ప్రశ్నించే వాళ్ళు బయట ఉన్నారు. వాళ్ళని పిలిపిస్తే మొత్తం మా అవినీతి బండారం బయట పడుతుందని మమ్మల్ని.